అతి త్వరలో వరాలు జల్లు కురిపించే వరమహాలక్ష్మి వ్రతం రాబోతుంది. ఆ వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని చక్కగా అలంకరణ చేసి పూజలవి మనందరం చేస్తూ ఉంటాం. మనలో చాలామంది కూడా అమ్మవారిని చక్కగా అలంకరణ చేసి చీర రవికలు అన్నీ కట్టి ఆ నగలతో అలంకరణ చేసి పూజలవి చేస్తూ ఉంటారు. అందుకుగాను మరి అలంకరణ వస్తువులు ఏమేమి కావాలి, అలాగే ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్కే అలాగే హోల్సేల్ రేట్లకే ఎక్కడ దొరుకుతాయి అనే విషయాలన్నిటి గురించి మీకు ఈరోజు వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రాళ్లతో పొదిగిన కిరీటంతో అమ్మవారు ఎంతో అందంగా ఉన్నారు కదండి. ఇలాంటి మరెన్నో అమ్మవారికి అలంకరణ చేయడానికి పూజా వస్తువులన్నీ కూడా వీరి షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. విజయవాడలో ఉన్న వారికి మాత్రమే ఈ ఫెసిలిటీ ఉందండి. అంటే విజయవాడలో వన్ టౌన్లో ఉన్నటువంటి హోల్సేల్ షాప్స్లో అమ్మవారికి అలంకరణ చేసే వస్తువులన్నీ కూడా వీరి దగ్గర హోల్సేల్ రేట్లకి అమ్ముతున్నారు. కాబట్టి వీరి దగ్గర ప్రతి ఒక్క వస్తువు కూడా చాలా యూనిక్గా ఉంది. చిన్న విగ్రహాల దగ్గర నుంచి గుడిలో అమ్మవారి విగ్రహాల వరకు కూడా వీరి దగ్గర ఆర్నమెంట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. చాలా యూనిక్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మరి వీరి షాప్ యొక్క అడ్రస్ అనేది మీకు డీటెయిల్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. విజయవాడ వన్ టౌన్ అంటేనే హోల్సేల్కి పెట్టింది పేరండి. కాబట్టి హోల్సేల్ షాప్స్ అన్నీ కూడా వన్ టౌన్లోనే ఉంటాయి. విజయవాడలో వన్ టౌన్ అంటే మా కాళేశ్వరం మార్కెట్ దగ్గర వస్త్రలత దివ్య సిల్క్స్ దగ్గర ఎదురుగా ఉన్నటువంటి సందులో నుంచి స్ట్రైట్గా వెళ్ళినట్టయితే అక్కడ అన్నీ కూడా హోల్సేల్ షాప్సే ఉంటాయండి. ఆ హోల్సేల్ షాప్స్లోనే మనకి అమ్మవారికి అలంకరణ వస్తువులన్నీ కూడా అవైలబుల్గా దొరుకుతాయి. అమ్మవారికి అలంకరణ చేసి ఈ స్టోన్ లైన్తో కూడినటువంటి నగలు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. మీరు చిన్న అమ్మవారిని తయారు చేసినా లేదా పెద్ద అమ్మవారిని అలంకరణ చేయాలనుకున్నా కూడా ప్రతి ఒక్క అమ్మవారికి అలంకరణ చేసే వస్తువులన్నీ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడడమే కాదండి, ఇక్కడ మీరు చూస్తున్న అమ్మవారికి అలంకరణ చేసే వస్తువులన్నింటిలో మీకు ఏ వస్తువు అలంకరణ వస్తువు నచ్చిందనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. శ్రావణ మాసం పూజలకనే కాదండి, దసరా నవరాత్రులలో అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉంటారు కదా, అంటే స్టోన్స్తో తయారు చేసినటువంటి కాళ్ళు చేతులు కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. హోల్సేల్ అంటే రిటైల్ మీద కొంచెం తక్కువగానే హోల్సేల్ రేట్లకే దొరుకుతాయండి. కాబట్టి రీటైల్లో ఎక్కువ రేట్లు పెట్టి కొనే కన్నా ఇలా హోల్సేల్ షాప్స్కి వచ్చి కొంచెం తక్కువ రేట్లకే ఈ వస్తువులన్నీ కూడా కొనుక్కోవచ్చు. అమ్మవారికి అలంకరణ చేసే ఈ నగల్లో ఇన్ని రకాల వస్తువులు ఉన్నాయా అన్నట్లుగా అనిపిస్తుందండి. ఏ ఒక్క వస్తువు పట్టుకున్నా కూడా హెవీ వెయిట్లో హెవీ స్టోన్ లైన్తో చాలా అందంగా కనిపిస్తున్నాయి. అలాగే అమ్మవారికి కాళ్ళు చేతులు కూడా ఇప్పుడు చూద్దామండి. ఇందులో వైట్ స్టోన్స్ అలాగే కలర్ స్టోన్స్తో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ స్టోన్ లైన్స్లో మీరు చూసి గమనించినట్లయితే కాళ్ళు కూడా సైజుల వారీగా చిన్న అమ్మవారిని తయారు చేసుకున్నారనుకోండి చిన్న చిన్న కాళ్ళు, అలాగే పెద్ద అమ్మవారిని తయారు చేసినప్పుడు పెద్ద కాళ్ళు.
లేదా కలిశానికి మీరు అలంకరణ చేస్తున్నారనుకోండి, ఈ చేతులు, ఈ చిన్న చేతులండి, కొంచెం పెద్ద చేతులు, ఇందులో వైట్ స్టోన్స్ అలాగే అన్ని కలర్స్తో కలిపినటువంటి స్టోన్స్తో కూడినటువంటి కాళ్ళు చేతులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అమ్మవారికి అలంకరణ చేసి ఈ అలంకరణ వస్తువులు చూస్తుంటే చాలా ముచ్చటేస్తుందండి. అమ్మవారికి ముక్కు పుడక దగ్గర నుంచి అమ్మవారి కాలుకు పెట్టుకునే మెట్లు వరకు కూడా అన్ని ఆర్నమెంట్స్ వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అన్ని రీజనబుల్ ప్రైసెస్కి హోల్సేల్ రేట్లకి అందిస్తున్నారు. అమ్మవారికి ఆర్నమెంట్స్తో పాటుగా తలకు పెట్టే కిరీటం కూడా ఎంతో అందంగా ఉందండి. కిరీటం కూడా చాలా రకాలే ఉన్నాయి. ఎన్ని ఆభరణాలతో అమ్మవారికి అలంకరణ చేసినా కూడా నిండుగా ముఖానికి బొట్టు పెడితేనే అందంగా ఉంటారు కదా. మరి ఆ బొట్టు బిళ్ళలు కూడా వీరి దగ్గర చాలా కలెక్షనే ఉంది. ఇందులో స్టోన్ లైన్స్తో తయారు చేసినట్టు బొట్టు బిళ్ళలు అయితే మరింత అందాన్ని తీసుకొస్తున్నాయి. వీటిని చెవులుగాను, అలాగే చెవులకు ఉన్నట్లుగా చెవురింగులుగాను, అలాగే ముక్కుకి, అలాగే పాపిడి బిందెలోను, అలాగే బొట్టు బిళ్ళగాను ఉపయోగిస్తారట. అమ్మవారికి పెట్టేటటువంటి బొట్టు బిళ్ళలు అయితే ఎంత అందంగా ఉన్నాయో అన్నట్లుగా అనిపిస్తున్నాయి. షాపు ఓనర్ ఏమని చెప్తున్నారంటే, ఇప్పుడు మీకు ఇంకా కొంచెం ఫ్రీగా ఉందమ్మా, ఖాళీగా ఉంది షాప్ అయితే. రాబోయే శ్రావణ మాసం అయితే మీరు నుంచోడానికి కూడా ఖాళీ ఉండదు, అంత కిటకిటలాడిపోతుంది. అందుకే స్టాక్ అంతా తెప్పించారు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా న్యూ స్టాక్ అంట. ఎందుకంటే శ్రావణ మాసం పూజల కోసం అందరూ కూడా అమ్మవారికి అలంకరణ చేసే వస్తువులన్నీ కూడా కొంటూ ఉంటారు. అందుకుగాను వారికి అందరికి కూడా సౌలభ్యంగా ఉండే విధంగా ప్రతి ఒక్క వస్తువు కూడా యూనిక్గా ఉండేలాగా ఎంచి మరీ కొంటారటండి. కాబట్టి అవన్నీ కూడా మీకు ఓపికగా చూపిస్తున్నాము. అమ్మవారికి అలంకరణ చేసే బొట్టు బిళ్ళలకి ఒక పెద్ద బాక్స్ అయితే ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మవారికి పెట్టే ఈ బొట్టు బిళ్ళల్లో ఏ కలెక్షన్ మీకు బాగా నచ్చిందనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇంతలాగా నగలపెట్టి అమ్మవారికి అలంకరణ చేసిన తర్వాత జడ కుచ్చులు వేసి జడ వేస్తే ఎంత అందంగా ఉంటుంది. ఈ జడ కుచ్చుల్లో కూడా చాలా రకాలే ఉన్నాయండి. అందులో వాళ్ళ సైజులు కూడా చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా న్యూ స్టాక్ ఇప్పుడు ప్రజెంట్ అయితే వారి దగ్గర అవైలబుల్గా ఉంది. అమ్మవారికి జడ వేయటానికి సవరాలు కూడా ఉన్నాయండి. సవరాని కింద ఈ జడ కుచ్చులు అనమాట. ఈ జడ కుచ్చులతో పాటు సవరం కూడా ఇస్తారట. ఆ సవరానికి జడది వేసుకుని కుప్పులు అల్లితే ఎంత అందంగా ఉంటుందో కదా అమ్మవారికి. ఆంటీ గారికి ఎంత ఓపిక ఉందోనండి. అమ్మవారి అలంకరణ వస్తువులు చూపించండి, ఇలా వీడియోలో పెడతాను అంటే మాత్రం ప్రతి ఒక్క వస్తువు కూడా చాలా జాగ్రత్తగా మన కోసం అవన్నీ సీల్ తీసి వీడియోలో పెట్టడానికి కోసం చాలా జాగ్రత్తగా చూపిస్తున్నారు. ఇదిగోండి జడకుప్పుల్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయో. జడకుప్పులు, ఆభరణాలు ఇవన్నీ కాకుండా అమ్మవారిని అలంకరణ చేసి చక్కగా స్టోన్ లైన్స్ తోటి అందంగా అలంకరణ చేసి కూడా వీరు బాక్సులు అవైలబుల్గా అమ్ముతున్నారండి. ఇదిగోండి, ఎందుకంటే అందరికీ కూడా అమ్మవారికి అలంకరణ చేయడం రాకపోవచ్చు, లేదా అమ్మవారి సెట్ అయ్యేటటువంటి ఆభరణాలు కూడా దొరకపోవచ్చు. కిరీటం కూడా అంతేనండి. కిరీటంతో సహా అమ్మవారికి అలంకరణ చేసి మరి మనకి వీళ్ళైతే సేల్ చేస్తున్నారు. అమ్మవారికి బొట్టు పెట్టారు చూసారా, ఆ బొట్టు బిళ్ళ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంది. రాబోయే శ్రావణ మాసం, ఆ తర్వాత వచ్చే దసరా పూజల కోసం ఇక్కడ ఆర్నమెంట్స్ అన్నీ కూడా అమ్మవారి పూజల కోసం తెప్పించారండి. కాబట్టి వరమహాలక్ష్మి అమ్మవారికి పూజకు కావాల్సినటువంటి పూజా వస్తువులు, అలాగే దసరా నవరాత్రులు అమ్మవారికి అలంకరణ చేసే వస్తువులన్నీ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఏ ఒక్కటి ప్రైస్ చెప్పడం లేదేంటి అని అనుకుంటున్నారా? ఇప్పుడే న్యూ స్టాక్ వచ్చిందని చెప్తున్నాను కదండి. మీరు పక్కన మీరు కానీ గమనించినా కూడా అంతా స్టాకే ఉందన్నమాట. ఇంకా ప్రైజెస్ కూడా వేయలేదు. కానీ మన ఛానల్లో వీడియో అయితే త్వరగా పెట్టాలని ఒక ఉద్దేశంతో వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకా వాళ్ళ ప్రైజెస్ కూడా వేయలేదు కాబట్టి మీకు అడ్రస్ అది చెప్పాను కాబట్టి విజయవాడలో ఉన్న వారికి అయితే ఈజీగా ఉంటుంది అడ్రస్ తెలుసుకోవటం. అమ్మవారికి అలంకరణ చేసేటప్పుడు స్టెప్ వైజ్గా అంటే నెక్ దగ్గర, అలాగే కింద భాగంలో, ఇంకా కిందకి లాంగ్ హారాలు ఇవన్నీ కూడా సెట్ వైజ్గా అమ్ముతున్నారండి. ఇంకా ఎన్నని చూపిస్తారని ఎంత కలెక్షన్ ఉందని అంటే చిన్న చిన్న విగ్రహాలకు కూడా, వేలు సైజు ఉన్నటువంటి విగ్రహాలకు కూడా కిరీటం, కాళ్ళు, చేతులు, ముక్కు పుడక ఇవన్నీ కూడా ఉన్నాయండి. అవి కూడా వీడియో లాస్ట్లో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారికే కాదండి, అయ్యవారికి అలంకరణ చేయడానికి కూడా కిరీటాలు, అలాగే ఆభరణాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎక్కువగా గుళ్ళల్లో అమ్మవారికి అలంకరణ చేయడానికి కిరీటాలు పట్టుకెళ్తారంటండి. అందుకని హెవీ స్టాక్, ఎంత స్టాక్ ఉందంటే చూడడానికి షాప్ చాలా చిన్నగా ఉన్నా కూడా స్టాక్ ఎక్కడ పెట్టాలో తెలియక అంతలాగా ఎక్కువగా స్టాక్ అయితే తెప్పించారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా అమ్మవారికి అలంకరణ చేయడానికి కిరీటాలు అనమాట. ఎన్ని రకాలు, ఎంత కలెక్షన్ ఉందో వీరి దగ్గర. అమ్మవారికి అలంకరణ చేసే కిరీటాల్లో ఇంత కలెక్షన్ ఉంటుందా అని నేను ఇప్పుడే చూస్తున్నాను. అయితే అమ్మవారికి అలంకరణ చేసే కిరీటాల్లో కూడా ఇన్ని రకాలు, ఇన్ని మోడల్స్ ఉంటాయా అన్నట్లుగా చూస్తున్నానండి, అంత ఆశ్చర్యంగా నేనైతే. అలాగే అమ్మవారి ఫేసులు ప్లెయిన్గా కూడా, అంటే అలంకరణ చేయనటువంటి ఫేసులు కూడా వీరి దగ్గర ఉంటాయి. అలాగే అలంకరణ చేసిన అమ్మవారి ఫేసులు కూడా ఉంటాయి. అలాగే కొంచెం అలంకరణ చేసిన వస్తువులతో ఉన్నటువంటి అమ్మవారి ఫేసులు కూడా ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను. మన బడ్జెట్లో కొనుక్కోవాలనుకున్నా కూడా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు కూడా అమ్మవారి ఫేసులు అలంకరణ చేసినవి, అలంకరణ చేయనివి అమ్మవారి ఫేసులు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. సైజుల వారిగా పెట్టారనమాట. థర్టీన్ సైజ్, లెవెన్ సైజ్, అలాగే ట్వంటీ సైజ్ అని. అలాగే స్టోన్ లైన్స్ తోటి అమ్మవారికి చక్కగా అలంకరణ అయితే చేశారు. ఇక అమ్మవారికి చెవుదిద్దులు, చెవుదిద్దులు చెవు పైన, అలాగే మ్యాటీలు ఇవన్నీ కూడా కలెక్షన్ చూద్దామండి. అమ్మవారికైనా అయ్యవారికైనా ఈ అలంకరణ చేయవచ్చంటండి. పచ్చల హారం అని ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అయ్యవారికి అలంకరణ చేస్తారట. కమల పుష్పమే అమ్మవారికి పెడతారు. అలాగే చెవులకి పక్కన అందంగా కనిపించే విధంగా వీటిని కూడా పెడతారటండి. చూడండి, స్టోన్ లైన్స్ ఎంత అందంగా ఉన్నాయో. ఇవే కాకుండా మీకు ఇందాక చెప్పాను కదా, చిన్న చిన్న విగ్రహాలకు కూడా కిరీటాలు, అలాగే చేతులు, కాళ్ళు, ఆర్నమెంట్స్ ఇవి కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. ముక్కు పుడక, ముక్కెర, అమ్మవారి హెయిర్లో అలంకరణ చేసేటటువంటి సూర్యచంద్రులు కూడా ఉన్నారండి. ఎంత అందంగా ఉన్నాయో. ఇంత చిన్న స్మాల్ సైజ్ చేయడం అంటే చాలా కష్టం. ఇవన్నీ కూడా వీరి దగ్గర కలెక్షన్ అనేది ఉంది. కాబట్టి మీరు ఎవరికైనా కావాలంటే మాత్రం తప్పకుండా వీళ్ళ షాప్ అయితే విజిట్ చేయండి. విజయవాడలో ఉన్నవారు వన్ టౌన్లో వస్త్రలతకి ఎదురుగా ఉన్నటువంటి సందులోనే వన్ టౌన్లో హోల్సేల్ షాప్స్ అన్నీ ఉంటాయన్నమాట. అక్కడ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఒక షాప్ కాదు, అక్కడ ఎన్నో షాపులు ఉంటాయి. కాబట్టి షాప్ నెంబర్ చెప్పినా కూడా కన్ఫ్యూజ్ అవుతారని ఆ షాప్ లైన్లో ఉన్నటువంటి అన్ని షాప్స్లో కూడా ఇప్పుడు శ్రావణ మాసం పూజల కోసం అన్ని పూజా సామాగ్రి, అలాగే అమ్మవారికి అలంకరణ వస్తువులు ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్లకి అందిస్తున్నారు.
ఎలాగో అమ్మవారికి అలంకరణ చేద్దామని వస్తువులు కొందాం అనుకున్నప్పుడు హోల్సేల్లో తీసుకోవటం వలన కొంచెం తక్కువ రేటుకి ఇవన్నీ కూడా కొనుక్కోవచ్చు. అలాగే బల్క్లో అంటే ఒక్కొక్క వస్తువులు రెండు మూడు వస్తువులు కూడా ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకున్నా కూడా వీరు రేట్లు అయితే కొంచెం తక్కువగానే చెప్తున్నారండి. స్వామివారికి అలంకరణ చేసే కిరీటం చూసారా ఎంత బాగుందో. సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క శూలం ఎంత అందంగా ఉందో. చిన్న చిన్న వస్తువులు అయితే ఇంకా ముద్దుగా ఉన్నాయండి. ఎంత అందంగా ఉన్నాయో చూసే కొద్ది చూడాలనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ కిరీటం గోదాదేవి అమ్మవారికి అలంకరణ చేస్తారు. ఎంతో అందంగా ఉంది కిరీటం. అయ్యవారికేమో ఈ విధంగా, అమ్మవారికేమో గోదాదేవిగా. ఈ కిరీటాలు చూస్తుంటే చాలా ముచ్చటగా ఉన్నాయి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమల పుష్పం కూడానండి. అమ్మవారికి పక్కనే పెట్టి అలంకరణ చేయవచ్చు. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న విగ్రహాలకి అలంకరణ చేసే ఆభరణాలు. ఇవన్నీ వస్తువులు కూడా ఈ చిన్న కిరీటాలు, అలాగే అమ్మవారికి అలంకరణ చేసే నెక్లెస్లు, అలాగే పెద్ద పెద్ద హారాలు, ఇవన్నీ కూడా మినీ హారాలు అంటారు. ఇంకా ఇవే కాకుండా ఇంకా చిన్న చిన్న మినీ హారాలు కూడా వీరి దగ్గర ఉన్నాయండి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే మాత్రం పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే మీకు తెలియడమే కాకుండా పది మందికి కూడా ఈ వీడియో చూడటం వల్ల, అలాగే ఈ పూజా వస్తువులన్నీ ఎక్కడ దొరుకుతాయి, ఆర్నమెంట్స్ ఎక్కడ దొరుకుతాయి అనే విషయం వాళ్ళకు ఒక అవగాహనగా ఉంటుంది. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.